చారు అబ్బా, గ్రాసరీస్ తీసుకునేసరికి మధ్యాహ్నం అయింది. ఇంటికి పోయి వంట చేసే ఓపిక నాకు లేదు. ప్లీజ్ లంచ్ బయట చేద్దామా?
నాకు తెలిసే, నువ్వు బయటకు వచ్చినప్పుడల్లా బయటే తిందామని చూస్తావు.
కానీ నాకు బిర్యానీలు గట్రా వద్దబ్బా, ప్లీజ్ మంచిగా థాలీ దొరికే ప్లేస్కి తీసుకుపోవా?
అటువంటి ఒక సాత్వికమైన ప్లేస్ ఉంది, వెళ్దాం పద.
అవునా? Let's go.
hmm.
Dallas లో మంచి వెజ్ భోజనం ఎంజాయ్ చేయాలంటే రాజులాస్ కిచెన్ కి రావాల్సిందే కదా. That Irving లో ఇండియా బజార్ పక్కకే కొత్తగా రాజులాస్ కిచెన్ సాఫ్ట్ లాంచ్ చేశారు. ఫుడ్ అదిరిపోయిందని టాక్ రావడంతో ట్రై చేద్దామని వచ్చేసాం మేము కూడా. Welcome drink కింద జ్యూసు బీసు లాంటిది కాకుండా మంచిగా మజ్జిగ పానకం ఇచ్చారు. అంతకన్నా నా అంబియన్స్ ఇంకొక లెవెల్ అని చెప్పొచ్చండి. మొత్తం అంతా మన Indian that Gujarati culture represent చేసే విధంగా డిజైన్ చేసిండ్రు. గుజరాతీ థాలీ ఆర్డర్ పెట్టినాము. అస్సలా మంచిగా గుజరాతీ డ్రెస్లో వచ్చి సర్వ్ చేస్తుంటే భలే అనిపించింది. థాలీ టైమింగ్స్ వచ్చేసి eleven A M to three P M అండి. అండ్ మనకైతే puri, chapati, rice with nine variety of dishes అండి. అది కూడా అన్లిమిటెడ్, ఏదైనా ఎన్నిసార్లు కావాలన్నా మళ్ళీ అడగొచ్చు. ప్రస్తుతం ఇర్వింగ్ లో రాజులాస్ కిచెన్ వాళ్ళు సాఫ్ట్ లాంచ్ మాత్రమే చేశారండి. మే ట్వంటీ థర్డ్ గ్రాండ్ ఓపెనింగ్ ceremony ఉందండి. So long weekend twenty third to twenty six వరకు మామూలుగా ఉండదు. Give అవేస్ ఫ్యామిలీస్ అండ్ కిడ్స్ కి ఫన్ యాక్టివిటీస్, కిడ్స్ కి అయితే free balloons, photo booths and complimentary kokum jamun and paan shots.
We had a
Great dining experience అండి. పిల్లలు మేము ఫుల్ ఎంజాయ్ చేసినాం. నేను మజ్జిగ మళ్ళీ గ్లాస్ కొట్టా. స్వీట్స్ అయితే you just name it అండి, ఇక్కడ లేని స్వీట్ ఇంకెక్కడా ఉండదేమో. ఇంకా త్రీ పిఎం నుండి చూసుకోండి, మనకు అలా కార్టే మెన్యూ స్టార్ట్ అయిపోతుంది. Indo Chinese, North Indian, South Indian cuisine, chaats, సమోసాలు, మచ్ మోర్. ఇంకేం కావాలా? డల్లాస్ వాళ్ళందరూ, మరీ ముఖ్యంగా ఇర్వింగ్ వాళ్ళైతే హ్యాపీగా రాజులాస్ కిచెన్కి వీకెండ్ అలా వచ్చి ఇలా ఎంజాయ్ చేసేయచ్చు.